Bank of England reserve bank of India ఉంచిన 100 టన్నుల బంగారాన్ని భారత్కు తీసుకురానున్నారనే వార్తలు ఊపందుకున్నాయి. ఈ వార్త తరువాత ఈ విలువైన మెటల్ మరొకసారి చర్చలోకి వచ్చింది. కాబట్టి దేశంలోని ప్రతి ఒక్కరూ ఒకప్పుడు సోనేకి చిడియా అని పిలిచే భారతదేశంలో బంగారం నిల్వలు ఎంత ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? బంగారం నిల్వల విషయంలో ఏ దేశం ముందుంది మరియు దాని నిల్వలలో ఎంత బంగారం నిల్వ ఉంది? బంగారం ప్రాముఖ్యత కేవలం ఆభరణాలకే పరిమితం కాదు. ఆభరణాలే కాకుండా బంగారం వాడకం కూడా ద్రవ్యోల్బణానికి వ్యతిరేకంగా మంచి రక్షణగా పరిగణించబడుతుంది. గత కొన్నేళ్లుగా ప్రపంచంలో అత్యధిక బంగారాన్ని కొనుగోలు చేసిన దేశాల్లో భారత్ ఒకటి. అయితే ప్రపంచంలో అత్యధికంగా బంగారం నిల్వలు ఎవరి వద్ద ఉన్నాయో తెలుసా? యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా బంగారు నిల్వలు ప్రపంచంలోనే అతిపెద్దవి. అమెరికా బంగారు నిల్వల్లో 8,133.46 టన్నుల బంగారం ఉంది. ఈ బంగారం ధర దాదాపు 5,43,00,499.37 మిలియన్ డాలర్లు, అంటే 45 లక్షల కోట్ల రూపాయల కంటే ఎక్కువ. బంగారం నిల్వల విషయంలో germany రెండవ స్థానంలో ఉంది. ఈ దేశంలో 3,352.65 టన్నుల బంగారం నిల్వలు ఉన్నాయి. ఈ బంగారం మొత్తం విలువ 2,24,00,032.81 మిలియన్ డాలర్లు. అత్యధిక బంగారం నిల్వలు కలిగిన టాప్ 10 దేశాల్లో ఇటలీ మూడవ స్థానంలో ఉంది. ఇటలీలో 2,451.84 టన్నుల బంగారం నిల్వలు ఉన్నాయి. ఇటలీ వద్ద ఉన్న మొత్తం బంగారం విలువ దాదాపు 1,63,838.19 మిలియన్ డాలర్లుగా అంచనా వేయబడింది. బంగారం నిల్వల విషయంలో ఫ్రాన్స్ నాలుగవ స్థానంలో ఉంది. ఫ్రాన్స్ ప్రభుత్వ ఖజానాలో మొత్తం 2,436.88 టన్నుల బంగారం నిల్వ ఉంది. ఫ్రాన్స్ బంగారం నిల్వలు 1,62,844.72 మిలియన్ డాలర్లు. అత్యధిక బంగారు నిల్వలు ఉన్న దేశాల జాబితాలో రష్యా ఐదవ స్థానంలో ఉంది. రష్యాలో 2,332.74 టన్నుల బంగారం ఉంది. ఈ బంగారు నిల్వ విలువ 1,55,880.00 మిలియన్ డాలర్లు. ప్రపంచంలో అత్యధిక బంగారం చైనా గనుల నుంచి ఉత్పత్తి అవుతుంది. కానీ బంగారం నిల్వల విషయంలో చైనా ఆరవ స్థానంలో ఉంది. చైనా బంగారం నిల్వలు 2,235.39 టన్నులు. ఈ బంగారం విలువ 1,49,374.61 మిలియన్ డాలర్లుగా అంచనా వేయబడింది. స్విట్జర్లాండ్ ఏడవ స్థానంలో ఉంది.
ఇందులో 1040.00 టన్నుల బంగారం ఉంది. ఈ బంగారం ధర 62,543.91 మిలియన్ డాలర్లు. ఈ జాబితాలో జపాన్ 8వ స్థానంలో ఉంది. ఆసియా దేశంలో 845.97 టన్నుల బంగారం ఉంది. మార్చి 2024 చివరి నాటికి భారతదేశంలో బంగారం నిల్వలు 822.9 టన్నులుగా ఉన్నాయి. ఈ బంగారంతో అత్యధిక బంగారం నిల్వలు ఉన్న దేశాల జాబితాలో భారత్ 9వ స్థానంలో నిలిచింది. గత ఆర్థిక సంవత్సరంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 27.5 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది. ఈ జాబితాలో నెదర్లాండ్స్ 10వ స్థానంలో ఉంది. నెదర్లాండ్స్లో 612.45 టన్నుల బంగారం నిల్వలు ఉన్నాయి. ఈ బంగారం నిల్వ విలువ 40,925.77 మిలియన్ డాలర్లు.